మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
అతివేగం, ఫిట్నెస్ లేని వాహనాలు రోడ్లపైకి రావటం, అలానే ట్రిపుల్ రైడింగ్ కావచ్చు, హెల్మెట్ లేని ప్రయాణాలు, ఇలా నిర్లక్ష్యం ఏదైనా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న తీరు చూస్తుంటే భయం వేస్తోంది, ఒళ్ళు గగురుపాటుకు గురవుతుంది. అనకాపల్లి జిల్లా లంకెలపాలెం వద్ద ఒక లారీ చేసినటువంటి బీభత్సం మనం చూసాం. స్పాట్లోని నలుగురు చనిపోయారు. చాలామంది ఇంకా 10 మంది వరకు కూడా గాయపడి ప్రస్తుతం హాస్పిటల్లో అయితే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇమీడియట్గా క్షతగాత్రులను రెస్క్యూ చేసి అగనంపూడి హాస్పిటల్కు, కేజీహెచ్కు కూడా తరలించి మెరుగైన ట్రీట్మెంట్ అందించే చర్యలు అయితే కొనసాగుతున్నాయి. అయితే వాళ్ళలో కూడా కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా కూడా ఒక్కసారిగా అతి వేగంగా వచ్చినటువంటి లారీ ఇది విశాఖ పోర్టు నుంచి ఒక కంటైనర్, సో ఫుల్గా సరుకుతో తెలంగాణ వైపు వెళ్ళటానికి ప్రయాణం కొనసాగిస్తున్నటువంటి ఒక కంటైనర్ లంకెలపాలెం జాతీయ రహదారిపైకి వచ్చేటప్పటికి సిగ్నల్ పాయింట్లో ఎగ్జాక్ట్గా సో అతి వేగంగా దూసుకొచ్చి కార్ల పైకి వెళ్ళిపోయింది. ఒక కారు అయితే పూర్తిగా నుజ్జైపోయింది. మరో 2 కార్లు కూడా పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు ద్విచక్ర వాహనాలపైన ఉన్న వాళ్ళపై కూడా ఈ లారీ మృత్యువులాగా దూసుకొచ్చిందని చెప్పొచ్చు. వాళ్ళపైకి కూడా దూసుకు వెళ్ళటంతో 10 వరకు టూ వీలర్స్ అందులో పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. అలాగే 10 మంది వ్యక్తులు కూడా తీవ్రంగా గాయపడ్డారు. హుటాహుటిన అక్కడికి సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి స్థానికులు కావచ్చు, హైవే పెట్రోలింగ్ పోలీసులు కావచ్చు, ట్రాఫిక్ పోలీసులు అక్కడికి సంఘటనా స్థలానికి చేరుకుని రెస్క్యూ చేసి వారందరినీ కూడా హుటాహుటిన హాస్పిటల్కి అయితే తరలించారు. ప్రస్తుతం కంటైనర్ డ్రైవర్ని అయితే పరవాడ పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. అయితే ఇలాంటి ప్రమాదాలు మనం చాలానే చూస్తున్నాం. ప్రాంతం ఏదైనా కావచ్చు, కానీ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న తీరు చూస్తుంటే ఒళ్ళు గగురుపాటుకు గురవుతోంది. ఆ రోడ్లన్నీ కూడా రక్తమోడుతున్నాయని చెప్పొచ్చు. చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు, ఎక్కువ శాతం అతి వేగమే ప్రమాదాలకు కారణమవుతోంది. కాబట్టి ఇది అనకాపల్లి జిల్లాలో ఈ లారీ బీభత్స ఘటన జరిగినప్పటికీ కూడా విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి సార్ మనతో పాటు ఉన్నారు. ట్రాఫిక్ మేనేజ్మెంట్కి సంబంధించి ఒక కొత్త విధానాన్ని అయితే ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. ఇది మొదట కొన్ని ప్రాంతాల్లో ఇంప్లిమెంట్ చేసిన తర్వాత దాంట్లో ఆటుపోట్లు కూడా సవరించుకుని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తామంటున్నారు. సిపి ఏమంటున్నారు ఒకసారి మాట్లాడదాం. రోడ్డు ప్రమాదాల వరకు వస్తే అతివేగం కావచ్చు, ఫిట్నెస్ లేని భారీ వాహనాలు మనుషులపైకి దూసుకెళ్లి ప్రాణాలు తీస్తున్నాయి. మొన్న మన లంకెలపాలెంలో జరిగిన లారీ ప్రమాదం కావచ్చు సార్. సో రోడ్డు ప్రమాదాల నివారణకు ఎలాంటి పటిష్టమైన చర్యలు తీసుకోబోతున్నారు? మరొక వైపు పబ్లిక్ నుంచి ఈ చలానాలు పెట్టేదానిపైన ఉన్న కాన్సన్ట్రేషన్ రోడ్డు ప్రమాదాల నివారణ పైన పోలీసులు అదే ఫోకస్ చేస్తే బాగుంటుందనే అభిప్రాయం కూడా వస్తుంది.
ఇప్పుడు లంకెలపాలెం మన వైజాగ్ జిల్లాలో జరగలేదు, అని అనకాపల్లి జిల్లాలో జరిగింది. కానీ చాలా దురదృష్టకరము. ఇప్పుడు మన అందరికీ తెలుసు, లాస్ట్ కొన్ని నెలల నుండి AI driven traffic management plan పెడదామని అనుకున్నాము. సో ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చింది, ఒక కంక్లూషన్ త్వరలో మనం చూడగలుగుతాం. ఆ ప్లాన్ మేము త్వరలో ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. ఫస్ట్ కొన్ని ఏరియాస్లో, తర్వాత స్లోగా మొత్తం నగరంలో ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ట్రాఫిక్ మన అందరికీ తెలుసు, లాస్ట్ కొన్ని సంవత్సరాల్లో రిక్రూట్మెంట్ జరగకపోవడం వల్ల ట్రాఫిక్లో చాలా కొరత ఉంది, స్ట్రెంగ్త్ తక్కువ. అందుకే అందులో కూడా కొందరు ఎన్ఫోర్స్మెంట్ చేస్తే మిగతా వాళ్ళు రెగ్యులేషన్ చేయాలి. కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ సరిగ్గా జరగడం లేదు, రెగ్యులేషన్ సరిగ్గా జరగడం లేదు. ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్ ప్లాన్ మనం చేయగలిగితే, ఇంప్లిమెంట్ చేయగలిగితే, మనం చూస్తున్నాం ముఖ్యమైన కారణం యాక్సిడెంట్, రోడ్ ప్రమాదాలకు అతివేగం. ఆ అతివేగం పూర్తిగా కంట్రోల్ చేయగలుగుతాం. అదే మాదిరిగా హెల్మెట్ లేకుండా ప్రయాణం, ట్రిపుల్ రైడింగ్, డేంజరస్ డ్రైవింగ్, ఈ అన్నీ మనం బాగా అరికట్టగలుగుతాం. ఎందుకంటే అప్పుడు ఎన్ఫోర్స్మెంట్ కోసం పోలీస్ పనిచేయాల్సిన పని లేదు. ఆ automatic number plate recognition cameras ద్వారా ఆటోమేటిక్ ఈ చాలనింగ్ జరుగుతుంది. ఇంటికి చేరిపోతారండి ఆ ప్రయాణికుడు, ఆ లోపల లవ్ లెటర్ ఈ చాలాన్ వచ్చేస్తుంది ఇంటికి. సో ఆ పరిస్థితి త్వరలో రాబోతుంది. అప్పుడు ఖచ్చితంగా మన ఊళ్ళో వైజాగ్ నగరంలో ట్రాఫిక్ యాక్సిడెంట్స్ బాగా తగ్గిపోతాయి అని మేము అనుకుంటున్నాం, నమ్ముతున్నాం. ఎందుకంటే ఈరోజు చూస్తే పోలీస్ని చూస్తే బండి స్లో చేస్తారండి, పోలీస్ లేరండి మళ్ళీ స్పీడ్ పెంచుతారు. పోలీస్ని చూసి హెల్మెట్ ధరిస్తారు, పోలీస్ లేకపోతే హెల్మెట్ పక్కన పెడుతున్నారు. అప్పుడు అది కుదరదు. ఎక్కడ చూసినా 100% కవరేజ్ ఉంటుంది by automatic number plate recognition camera. కాబట్టి ఖచ్చితంగా క్రమశిక్షణ రోడ్లో ఈరోజు చూస్తే ఎవరు బండి నడుపుతున్నారు లేకపోతే పెడెస్ట్రియన్స్ ఎవరు క్రమశిక్షణ పాటించడం లేదు. అది ఉంటే మాత్రం ఖచ్చితంగా క్రమశిక్షణ అందరూ పాటిస్తారు, ఖచ్చితంగా యాక్సిడెంట్స్ తగ్గిపోతాయి, రోడ్ ప్రమాదాల వల్ల మరణాల సంఖ్య కూడా బాగా తగ్గిపోతాయని నేను నమ్ముతున్నాను.
డైవర్షన్ ఏమైనా సిటీలో ఉందా సార్?
ఇప్పుడు మనకు 13 రథయాత్రలు ఇంపార్టెంట్గా మేము గుర్తించాము. మన అందరికీ తెలుసు, రథయాత్ర సందర్భంగా పబ్లిక్ రోడ్ మీద ప్రయాణం చేస్తారండి. కాబట్టి ఖచ్చితంగా ట్రాఫిక్ డైవర్షన్ అవసరం. నిన్న మేము ఇష్యూ చేసాము ట్రాఫిక్ డైవర్షన్ ఎక్కడెక్కడ అంశాలు ఉన్నాయి. ఈరోజు print media, electronic media, social మీడియాలో అది బాగా సర్క్యులేట్ అవుతుంది. ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, రథయాత్ర సందర్భంగా ఖచ్చితంగా ట్రాఫిక్ డైవర్షన్స్ ఉంటాయి. మేము ఆల్రెడీ ప్రెస్ ద్వారా రిలీజ్ చేసాము. దయచేసి అవి పాటించండి, పోలీస్కి సహకరించండి. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.